మెట్టూరులో ట్రాక్టర్లో మంటలు, ట్రాఫిక్కు అంతరాయం. పాలకొండ నుంచి గడ్డిలోడుతో ట్రాక్టర్ కొత్తూరు మండలం మెట్టూరు గ్రామానికి వస్తుండగా మెట్టూరు చేరుకునే సమయంలో ఒక్కసారిగా ట్రాక్టర్లో మంటలు చెలరేగాయి. విషయం గమనించిన స్థానికులు వెంటనే స్పందించి మంటలను అదుపులోకి తేవడానికి ప్రయత్నించారు. సమాచారం అందుకున్న కొత్తూరు ఫైర్ సిబ్బంది సంఘటన స్థలానికి చేరుకుని మంటలను పూర్తిగా అదుపులోకి తీసుకువచ్చారు. ఈ ఘటన కారణంగా ఆ రహదారిపై ట్రాఫిక్ కొంతసేపు నిలిచిపోయింది. ఎలాంటి ప్రాణనష్టం జరగకపోవడంతో అందరూ ఊపిరి పీల్చుకున్నారు.
ఫైర్ స్టేషను ఆ? నాకు చూపించు, చెప్తాను.